Tiruvanathapuram లో అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మేము చుట్టుపక్కల గుడులు చూడటానికని సైట్ సీయింగ్లో భాగంగా గుడి దగ్గర ఒక ఆటో మాట్లాడుకొని మేము ముగ్గురము బయలుదేరాము. మిగతా వాళ్ళంతా రూమ్కి వెళ్ళారు అనమాట. ఇంకప్పుడు మేము మొదట ఆటో మాట్లాడుకున్న అతను Srikanteshwara Mahadeva ఆలయంకు తీసుకెళ్లారు. ఈ ఆలయము 700 సంవత్సరాల పురాతనమైనది. చాలా బాగుంది ఈ ఆలయము. తర్వాత karikkakom చాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి తీసుకువెళ్ళారు. ఈ ఆలయము 600 సంవత్సరాల పురాతనమైనది. ఇక్కడ అమ్మవారిని మహాచాముండి, రక్తచాముండి మరియు బాలచాముండి అనే 3 రూపాలలో అమ్మవారిని పూజిస్తారు. ఇక్కడ అమ్మవారి గుడిలో నాకైతే నచ్చిన విశేషం ఏమిటి అంటే, గర్భగుడిలో అమ్మవారు కొలువుదీరి ఉండగా ద్వారం పైన ఇంకొక అమ్మవారి శిల్పం ఉంటుంది. ఆ శిల్పానికి కూడా అలంకారాలన్నీ చేశారు. నాకైతే చాలా పెద్దగా ఉంది శిల్పం కూడా, గర్భగుడి ద్వారం మీద ఉన్న అమ్మవారు కూడా. నాకు అది చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడూ అలా చూడలేదు కాబట్టి మొదటిసారి చూశాను. చాలా నచ్చింది నాకైతే. ఈ అమ్మవారి గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మేము వెళ్ళిన టైంలో హారతులు ఇస్తున్నారు. చాలా బాగా అన్ని ఆలయంలో మూడు ఆలయాల్లో హారతులు అందుకొని తిరిగి అక్కడి నుంచి బయలుదేరాము. ఈ కరిక్కకోమ్ ఆలయం నుంచి అజిమల శివాలయం దగ్గరికి వెళ్ళడానికి దారి అయితే ఫోన్లో చూస్తుంటే మాకైతే దగ్గరగా ఉన్నట్టు కనిపించింది. కానీ కనీసం ఒక గంట పాటు పట్టింది వెళ్ళటానికి. దారిలో మధ్యలో ఏదో రోడ్ రిపేర్ ఉండడం వలన వేరే వేరే దారుల నుంచి తీసుకెళ్లారు. ఫస్ట్ కొంచెం ఎక్కడికి వెళ్తున్నాము అన్నది అర్థం కాలేదు. కొంచెం టెన్షన్ వచ్చింది. చీకట్లో ఎక్కడికి తీసుకెళ్తున్నారో, ముగ్గురు కొత్త వాళ్ళం, భాష రాదు అని కొంచెం టెన్షన్ అనిపించింది. కానీ ఆటో అతను మాత్రం మంచిగా తీసుకెళ్లారు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అజిమల శివాలయం వెళ్ళిన తర్వాత శివాలయం దర్శనం చేసుకున్న తర్వాత పక్కన ఉన్న గంగాధరేశ్వర శిల్పం చూస్తే ఎంత అద్భుతంగా ఉంది అంటే అంత అద్భుతంగా ఉంది. 58 అడుగుల పొడవైన కాంక్రీట్ శిల్పం అది. దీనిని అజిమల స్థానికుడు పిఎస్ దేవదత్తన్ అనే ఆయన చెక్కారు. ఈ శిల్పం నిర్మాణము 2014 ఏప్రిల్న ప్రారంభమయ్యి డిసెంబర్ 31, 2020న ప్రజల కోసం తెరవబడింది. ప్రస్తుతం భారతదేశంలోనే ఎత్తైన గంగాధరేశ్వర శిల్పం మరియు కేరళలోనే ఎత్తైన శివశిల్పం. ఈ శిల్పం 4 చేతులు శివుడిని కూర్చున్న ఉన్న భంగిమలో చూపిస్తుంది. వెనక కుడి చేతిలో డమరకం, కుడి చేయి కుడి తొడపై, వెనక ఎడమ చేతిలో త్రిశూలం మరియు ఎడమ చేయి గంగను పట్టుకున్న జట లోపల పెరిగిన స్థితిలో ఉంటుంది. ఈ శిల్పం 20 అడుగుల ఎత్తులో ఒక రాతిపై అమర్చబడి ఉంటుంది. తర్వాత attukal bhagavathy అమ్మవారి ఆలయానికి వచ్చాము. అక్కడ కూడా హారతి ఇస్తున్నారు. చూసి దర్శనం చేసుకొని రూమ్కి వెళ్ళాము.